హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలాము అలైకుం, welcome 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 back to the new vlog. ఈరోజు ఎండ మాత్రం చంపేస్తుంది.
మామూలుగా
పొద్దున్నుంచి కూడా వంట చేసుకుని తిని కడుక్కుని తర్వాత నమాజ్కి వెళ్ళి వచ్చేసరికి ఇప్పుడు టైము 3:44 అవుతుంది. అయితే లాస్ట్ టైం వెళ్ళాం కదా మనం సన్సెట్ కానీ వెళ్తే అక్కడ నైట్ ఫెయిల్ అయిపోవడం వల్ల సన్సెట్ చూడలేదు. ఈరోజు సన్ కూడా చాలా ఎక్కువ ఉంది, అందుకని సరదాగా అక్కడికి వెళ్ళి సన్సెట్ చూద్దాం. దాని తర్వాత ఇంకేమున్నాయి, మర్చిపోయినా స్పెట్స్ తీసుకున్నాను కదా మొన్న, ఈ సెట్ అవ్వల, కళ్ళు లాగేస్తున్నాయి, ఏదో అయ్యింది మొత్తానికి.
స్పెట్స్ సెట్ అవ్వలేదు వీడికి.
ఒక రైట్ సైడ్ది
ఇది ఇది ఉంది, రిటర్న్ ఉంది దీనికి. వెళ్ళి ఎక్స్చేంజ్ రిటర్న్ ఏదో ఒకటి చేసేసి
ఎక్స్చేంజ్ ఈ సైజు లెన్స్ చెక్ చేసుకుని వేయించేసుకోవాలి. పదండి, ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు, చేయండి.
Our hearts beat to the city streets.
ఏ ఇదేం దరిద్రం రా, సన్సెట్ కానీ వెళ్తుంటే వర్షం పడిపోతుంది మాయా బాబు.
ఎప్పుడు చూపిద్దామన్న పని అవ్వట్లేదు సన్సెట్.
అరే కానీ మబ్బు లేదు, ఒక చోటే ఉంది, వర్షం మాత్రం పడిపోతుంది. ఏం చేద్దాం?
వెళ్దాం వెళ్దాం వరకు అక్కడ వరకు చూద్దాం.
పక్కనేమో ఎండ, అటుపక్క మొత్తం ఎండ చూడండి, ఇటుపక్క మొత్తం వర్షం. ఓడి అమ్మ జీవితం. మళ్ళీ ఇది నార్మల్ వర్షం కూడా కాదు, ఎంత గట్టిగా పడుతుందో చూడండి వర్షం. చాలా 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 గట్టి, పెద్ద పెద్ద చినుకులు. రే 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 రే, టైం బాగోలేదు, టైం బ్యాడ్ ఈరోజు పొద్దున్న నుంచి కూడా. అక్కడ నుండి జస్ట్ 500 మీటర్స్ దూరం వస్తే వర్షం లేదు, మళ్ళీ ఇక్కడ వర్షం లేదు. ఇప్పుడే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి.
We began to feel the fire.
ఇంకొంచెం దూరం వస్తే అసలు వర్షమే లేదు. 1 కిలోమీటర్ దూరం వస్తే full open sky, blue sky, చినుకు కూడా పడలేదు కనీసం రోడ్డు మీద.
We rise like tall buildings as the chemicals they take us high.
View చూడండి, ఇది హైదరాబాద్ సముద్రం అనమాట. It's not a river, it's not a lake, it's a ocean. Road మాత్రం భలే ఉంటది. టికెట్ తీసుకున్నాం, టికెట్ వచ్చి 50 రూపాయలు పడింది మనిషికి. మళ్ళీ ఇక్కడ చెక్కింగ్. ఈ ఎంట్రన్స్ చాలా బాగుంటుంది, నాకు భలే ఇష్టం ఈ ఎంట్రన్స్. చూడండి తిరిగిపోయింది కదా వ్యూ, చాలా బాగుంటుంది ఎంట్రన్స్. ఏదో 5 స్టార్ హోటల్ ఎంట్రన్స్ లాగా. కూడా అబ్బో కారు వచ్చేస్తున్నారు, చూడలేదు. ఇక్కడ బయట నుంచే ఒక వ్యూ ఉందన్నమాట, భలే ఉంది. అదేమో చూడడానికి ఏదో డ్యామ్ లా ఉంది. ఏంట్రా ఇది? డ్యామ్ రిజర్వాయరా అంటే ఏంట్రా? డ్యామ్ రిజర్వాయర్ రెండు ఒకటి కదా, రెండు ఒకటే కదరా వేస్ట్గా. రే చేపలు ఉన్నాయి అక్కడ, వెళ్ళి
నీకెక్కడ
ఇక్కడ చేపలు ఉన్నాయి, చచ్చిపోయి తేలుతున్నాయి.
నీకెలా కనపడిందిరా?
అదిగో చేపలు చచ్చిపోయారు ఇక్కడ, చేపలు అలలు.
ఓకే. సముద్రంలో వచ్చినట్టు వస్తున్నాయి అలలు చూడు ఎంత గట్టిగా ఉన్నాయో.
ఇప్పుడు వచ్చాం లోపలికి. లోపల చూడండి ఫుల్ గ్రీనరీ. ఇక్కడ స్తంభాలు ఉన్నాయి.
పైన స్లాబ్ లేదేంట్రా, ఎగిరిపోయిందంటే గాలికి.
నీళ్ళు అందులో ఉంది, తీసుకురా.
As the chemicals, they take us higher.
ఇక్కడికి పెద్ద పెద్ద టెంపోలు కూడా వేసుకుని వస్తున్నారు. అందులోనే ఫుడ్ గట్ట పొద్దున్నే వండేసుకుని తీసుకొచ్చేసి పొద్దున్నుంచి సాయంత్రం వరకు టైం పాస్ చేస్తారు. ఇలాంటి చిన్న చిన్న హట్స్ లా ఉన్నాయన్నమాట. ఇక్కడికి వచ్చి ఇలా భోజనం తింటారు. రే చింటూ, ఎందుకురా కొట్టుకుంటున్నారు అలాగా? దేనికోసం రా చూస్తున్నారు చింటూ? రే చింటూ, వేసారా మొక్క వేసారా? నవ్వుతున్నావా? ఇక్కడికి వస్తుందిరా సౌండ్. వీటిని చూసి గబుక్కున సమాధులు అనుకున్నాను రా నేను.
అదే నువ్వు చెప్పాక నాకు అలాగే అనిపించింది.
అలాగే ఉన్నాయి కదా సేమ్.
ఇదైతే 10 అడుగుల సమాధి ఇది.
Night's young and it's
మాతో పాటు శాండీ కూడా వచ్చింది ఇక్కడికి. ఇంతకీ చూపించడం మర్చిపోయాను. హాయ్ శాండీ. ఇది ఏంటో తెలుసా శాండీ డ్రెస్సు? చీరని, ఏ చీర శాండీ?
మామూలు చీర.
అదే ఎక్కడొచ్చింది అది?
ఆర్ఎస్ బ్రదర్స్లో కొనుక్కున్నాను.
సొల్లు చెప్పుకో, నిజం చెప్పు.
నిజంగానే.
ఏదో ఎలక్షన్లకి చీరలు ఇస్తారు చూసారా, ఆ చీరలతో డ్రెస్ కుట్టించుకుంది అనమాట.
అవును, మా ఇంట్లో ఎవరు యూజ్ చేయట్లేదు.
ఎవరు యూజ్ చేయట్లేదు అని డ్రెస్ కుట్టించేసుకుంది. వరస్ట్ ఉంది డ్రెస్. సీరియస్గా కామెంట్ చేస్తారు కూడా. ఈ ప్లేస్ హైలైట్ ఉంది. ఎలా ఉందంటే సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా మనం.
ఇక్కడ ఒక ప్రాజెక్ట్ పెట్టేస్తే ఇదంతా స్టేజ్ ఉంది.
అరే నిజమే, అది అక్కడ స్టేజ్, అది ఏదో గవర్నమెంట్కి సంబంధించిన కార్యక్రమాలు లాంటి, అంటే వాళ్ళు పెడతారు కదా, ఏంటయ్యి ఏమంటారంటే
ఈవెంట్ ఆర్గనైజర్స్
సాంఘిక కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టినప్పుడు అక్కడ జరుగుతూ ఉంటాయి.
సాంస్కృతిక్
ఇవన్నీ కూర్చున్నాయి అనమాట.
స్టెప్స్ బాగుంది.
భలే ఉందిలే, హైలైట్ ఉంది. ఇక్కడ చాలా మంది టిక్ టాక్లు కూడా చేసుకుంటున్నారు.
night's young and it's just begun. As she put
ఒకసారి గాలి వినండి, ఎంత గాలి వస్తుందో. ఫుల్ చుట్టూ చూడండి ఎలా ఎగిరిపోతుంది ఇది, మామూలుగా లేదు. కానీ టైము 5 అయింది. ఏ 6కో 6:30కో సన్సెట్ అవుద్ది అనుకుంటా. ఇంకా పైన ఉంది. ఇక్కడ కూర్చోడానికి కూడా బాగుందన్నమాట. ప్రస్తుతానికి ఇలా కూర్చుని ఇక్కడ కూర్చుని అలా సన్సెట్ ఎంజాయ్ చేద్దాం కాసేపు. కరెక్ట్గా సన్సెట్ అయ్యే చోట మబ్బు వచ్చేసింది. ఇంకెక్కడా లేదు చూడండి, ఎక్కడా లేదు, అక్కడ మాత్రమే ఉంది.
మా టైం ల్యాబ్స్ సెటప్ చూస్తారా? టైం ల్యాబ్స్ తీయడం కోసం ఎంత ఖర్చు చేసాం. కెమెరా వాడకూడదంట. ఇంకో
ఏంటే ఏంటే ఏంటి ఎత్తుక్కుంటున్నావు ఏంటి చింటూ?
అది వచ్చిపోసింది రిచ్ అక్కడికి.
చింటూ, ఏ చింటూ, ఏయ్, వీళ్ళ దగ్గర ఏమీ లేవు, నాకేం పెట్టరని వెళ్ళిపోతుంది అది. ఫ్లైట్ ఫ్లైట్ వెళ్తుంది, ఫ్లైట్ వెళ్తుంది, ఫ్లైట్.
అరే మొత్తం బ్లూ స్కై అయ్యారా, అది ఒక్క చోటనే చూడు.
అది మనది అలా ఉంటుందిరా మంది. ఫ్లైట్ చూసి ఎలా వెళ్తుందో కరెక్ట్గా.
Sunset complete అయిపోయింది, మీరు కూడా చూసారు కదా. సన్సెట్ టైం చూడండి ఎంతమంది వచ్చారు. ఇందాక ఎంతమంది లేరు, చాలా మంది వచ్చేసారు ఇప్పుడు. సన్సెట్ అయిపోయిన తర్వాత చూడండి మొత్తం ఆరెంజ్ కలర్లో అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి బాచుపల్లి, ఇంతకుముందు మీకు గుర్తుందా శ్రీ కాకతీయ కిచెన్ చేసాం మనం. రిలయన్స్ ట్రెండ్స్ దగ్గర ఉంటుంది బాచుపల్లి. అక్కడే శ్రీదేవి టిఫిన్స్కి వచ్చాం టిఫిన్ చేద్దామని. రవ్వ దోశ ఒకటి చెప్పాము. చాలా రోజులు అయిపోయింది, ఎప్పుడో మన ఆంధ్రాలో ఉన్నప్పుడు తిన్నాను, తెలంగాణ వచ్చాక ఎక్కడా తినలేదు. భలే ఉంది రవ్వ దోశ, లోపల మసాలా పెట్టారు, మంచి క్రంచీగా, మరీ విడిపోయి ముక్కలు అయిపోకుండా. చట్నీ వచ్చేసరికి కొబ్బరి చట్నీ, ఇదేమో నార్మల్ ఏదో అల్లం చట్నీ ఏదో, సూపర్ ఉంది చట్నీ. ఇది కూడా భలే కరకరలాడుతుంది, నవ్వులుతుండే అద్దరిపోయింది. ఆలూ కర్రీ చపాతీ కూడా భలే సాఫ్ట్గా ఉంది. ఆలూ కర్రీలు అలా ముంచి మంచిగా కర్రీ వచ్చేలాగా. మ్యాజిక్ మొత్తం ఈ కూరలో ఉంది. మరీ మసాలాలు ఎక్కువ లేకుండా మీడియం మసాలాలతో భలే ఉంది టేస్ట్. నెక్స్ట్ గీ కారం ఇడ్లీ చెప్పాం. అసలు గీ మామూలుగా వేయలేదు చూడండి. ఇప్పుడే టేస్ట్ చూసాను, టేస్ట్ కూడా అద్దరిపోయింది. పైన కారం, ఆ గీ ఫ్లేవరు, వీళ్ళది మెయిన్ సాంబార్ హైలైట్ ఉంది మా. సాంబార్ చాలా బాగుంది ఇక్కడ. బా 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 బా. నెయ్యి లవర్స్ బాచుపల్లి ఏరియాలో ఉంటే ఒకసారి వచ్చి ఈ ఇడ్లీ ట్రై చేయండి, మ్యాడ్ అయిపోతారు మీరు, మ్యాడ్. లెన్స్ కార్ట్కి వచ్చాం, స్పెట్స్ మార్పిచ్చేద్దామని. ఏంట్రా దీని పేరు? కాజు బనానా పేరే అదా షాప్ పేరు. ఇక్కడైతే టిఫిన్ చేసాము, ఆ పక్కనే కాజు బనానా ఉంటే ఒకటి చెప్పాం. టేస్ట్ ఎలా ఉంది? బాగానే ఉందా?
బనానా బాగుంది.
బాగానే ఉంది. అయితే కింద ఉన్నాయిలే.
పప్పులే తగలలేదు ఇంకా.
అయితే స్పెట్స్ ఎందుకు నాకు కళ్ళు లాగుతున్నాయి అంటే, నాది లెఫ్ట్ అయ్యా రైట్ అయ్యా, లెఫ్ట్ I -2 అయితే లెన్స్ కట్ ఇప్పుడు వేయించినప్పుడు -1 వేశారనమాట. అందుకనే సరిగ్గా కనిపించక ఒక రైట్ అయ్యి అటు స్ట్రెస్ ఎక్కువైపోయి సరిగ్గా కనిపించక ఏమంటారు దాన్ని నొప్పి వచ్చింది. చేంజ్ చేసి ఇచ్చేసాము, 2 రోజుల్లో చేంజ్ చేసి ఇచ్చేస్తారంట. అది my matter. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ సబ్స్క్రైబ్ చేయట్లేదంటే ఈ మధ్యన సబ్స్క్రైబ్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.